చిట్యాల మండలం శాంతినగర్ గ్రామ శివార్లోని ఆంజనేయ అగ్రో ఇండస్ట్రీస్ కాటన్ మిల్లులో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పండించిన పత్తిని సీసీఐ కేంద్రాలకు తెచ్చే ముందు తేమ లేకుండా ఉండేలా జాగ్రత్త చూసుకోవాలన్నారు. ఇక సీసీఐ కేంద్రాల్లో పత్తిని విక్రయించాలంటే తప్పనిసరిగా కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలని పేర్కొన్నారు. ఇక సీసీఐ కేంద్రాల్లో రైతులకు సరిపడా వసతులు కల్పించాలని సంబంధిత శాఖల అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు.
ఓకేనా?
Right, thank you. మద్దతు ధర 8100 క్వింటల్ చొప్పున కొనుగోలు జరుగుతుంది. తేమ శాతము 8% తప్పకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఎండలు మంచిగానే కొడుతున్నాయి, తేమ శాతం ఉంటుంది. రైతాంగం అంతా కూడా ఈరోజు పత్తి వేసుకున్నటువంటి రైతులకు అనుకూలంగా మద్దతు ధర 8100 చొప్పున కొనుగోలు చేయడానికి ఈరోజు సీసీఐ సెంటర్ ద్వారా ఈ యొక్క రైస్, ఈ యొక్క పత్తి కాటన్ మిల్లును మనం ప్రారంభించుకోవడం జరిగింది. అందరూ కూడా సద్వినియోగం చేసుకొని పత్తి వేసేటువంటి రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సీసీఐ అధికారి, అదేవిధంగా డిఎం గారు, మరి యొక్క అధికారులు, ప్రజాప్రతినిధులు, మార్కెట్ కమిటీ మరి చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, రైతు సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పత్రికా మీడియా సోదరులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మన డిఎం గారు, సీసీఐ గారు అందరితో కొబ్బరికాయలు కొట్టించేసి చైర్మన్ గారు మన నరసింహరావు గారు, ఓ నరసింహరావు సార్ దా మా లిటర్.
ఓకేనండి.
Thank you.